Powerstar pawankalyan career లో జానీ లాంటి డిజాస్టర్ తర్వాత వచ్చిన సినిమా Gudumba Shankar అందరికీ గుర్తుండే ఉంటుంది. అప్పటి వరకు వచ్చిన సినిమాలలో సరికొత్త కాన్సెప్ట్ తో వచ్చిన ఈ సినిమా మరీ మాసీగా ఉండటంతో అనుకున్న రేంజ్ సక్సెస్ ని సొంతం చేసుకోలేకపోయింది. కాగా తర్వాత వచ్చిన సినిమాలో ఇలాంటి కాన్సెప్ట్ తో వచ్చిన సినిమాలు చాలానే ఉన్నాయని చెప్పొచ్చు. కాగా ఇప్పుడు బాలీవుడ్ లో ఈ సినిమానే super star Shah Rukh Khan remake గా ఓ సినిమా చేయబోతున్నాడంటూ ఇండస్ట్రీలో వార్తలు ప్రచారంలో ఉన్నాయి. Gudumba Shankar సినిమా కాన్సెప్ట్ ని తీసుకొని ప్రస్తుతం షారుఖ్ ఖాన్, అనుష్క శర్మల కాంబినేషన్ లో తెరకెక్కుతున్న jab harry met sejal cinema total గా Gudumba Shankar సినిమాకు ఫ్రీమేక్ అంటూ ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ లొకేషన్లు అక్కడ లొకేషన్లు పూర్తిగా డిఫరెంట్ గా ఉంటాయని, కానీ సెకండ్ హాఫ్ స్టోరీ మాత్రం విలన్ ఇంట్లో హీరోయిన్ ని కాపాడే ప్రయత్నంలో హీరో ఉంటాడని, ఆ కాన్సెప్ట్ మొత్తం Gudumba Shankar సినిమా నుండే తీసుకున్నారని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియాలంటే ఈ సినిమా రిలీజ్ వరకు ఆగాల్సిందే అంటున్నారు విశ్లేషకులు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.